రాజమండ్రి నగర ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ ఆద్వర్యంలో ఆర్యాపురం సత్యనారాయణ స్వామి ఆలయ శుద్ధి కార్యక్రమం నిర్వహించారు. గోవిందా, పాలు లేకుండానే వైకాపా హయాంలో నెయ్యి ఎలా తయారైందని రాజమహేంద్రవరం సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ ప్రశ్నించారు. వైకాపా ప్రభుత్వ హయాంలో తిరుమల లడ్డూ తయారీలో కల్తీ జరిగినట్లు సిట్ నివేదికతో వైకాపా నాయకులు చేసిన కుంభకోణం బట్టబయలైన నేపథ్యంలో ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ కూటమి నాయకులతో కలిసి ఆర్యాపురం సత్యనారాయణ స్వామి ఆలయానికి ర్యాలీగా చేరుకుని ఆలయాన్ని శుద్ధి చేసి పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ మాట్లాడుతూ తాము ప్రతిపక్షంలో ఉన్నప్పుడే తిరుమల లడ్డూ కల్తీపై గట్టిగా అనుమానం వ్యక్తం చేశామని అన్నారు. నాడు తాము ఏవైతే ఆరోపణలు చేశామో నేడు సుప్రీంకోర్టు ఆధ్వర్యంలోని సిట్ దర్యాప్తులో అవే నిజాలని నిగ్గు తేలాయని అన్నారు. ఇది తెలుగుదేశం పార్టీ నైతిక విజయమని అన్నారు. నెయ్యిలో భారీగా కల్తీ జరిగిందని, ఆ కల్తీ నెయ్యితోనే స్వామివారికి అభిషేకాలు నిర్వహించి కోట్లాది భక్తుల పవిత్రంగా భావించే లడ్డూలను తయారు చేశారని సిట్ ఛార్జ్ షీట్ ద్వారా బట్టబయలైందని పేర్కొన్నారు. వైకాపా నేతలు దీనికి ఏం సమాధానం చెబుతారని ప్రశ్నించారు. తాము ఏ తప్పు చేయలేదు, ప్రమాణం చేస్తామని ప్రగల్భాలు పలికిన వైకాపా నాయకుల ముఠా ఇప్పుడేమంటారని నిలదీశారు. తప్పు చేయలేదని చెప్పేవారు ఎందుకు ముందస్తు బెయిల్ కోసం కోర్టుల చుట్టూ తిరుగుతున్నారని ప్రశ్నించారు. కల్తీ నెయ్యి గురించి ఎవరు మాట్లాడకూడదని కోర్టు నుంచి స్టే ఎందుకు తెచ్చుకున్నారని, వారి బ్యాంకు ఖాతాల వివరాలు ఇవ్వడానికి ఎందుకు భయపడుతున్నారని మండిపడ్డారు. వైకాపా 5 ఏళ్ల పాలనలో మొత్తం 1.61 కోట్ల కిలోల నెయ్యి కొనుగోలు చేయగా అందులో ఏకంగా 60 లక్షల కిలోల కల్తీ నెయ్యేనని, ఈ కల్తీ నెయ్యితో 20.01 కోట్ల శ్రీవారి లడ్డూలు, ఇతర ప్రసాదాలు తయారు చేసి భక్తుల మనోభావాలను దెబ్బతీశారని దుమ్మెత్తిపోశారు. ఇది క్షమించరాని మహాపాపమని అన్నారు. తిరుమలను అక్రమార్జనకు ఒక ఆదాయ వనరుగా మార్చుకుని వైకాపా నేతలు తమ జేబులు నింపుకున్నారని ఆరోపించారు. రాజకీయ దుర్బుద్ధితో హిందూ మత విశ్వాసాలను రెచ్చగొట్టి తిరుమల పవిత్రతను మంటగలిపారని మండిపడ్డారు. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు, కార్యకర్తలు, అధిక సంఖ్యలో మహిళలు, యువకులు, భక్తులు తదితరులు పాల్గొన్నారు.
గోవిందా! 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 గత ప్రభుత్వంలో పాలు లేకుండా నెయ్యి తయారీ. గోవిందా! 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 నెయ్యి తయారీ. పాలు లేకుండా నెయ్యి తయారీ. పాలు లేకుండా నెయ్యి తయారీ. గోవిందా!
గత ప్రభుత్వంలో పాలు లేకుండా నెయ్యి తయారీ.
పాలు లేకుండా నెయ్యి.
గోవిందా! గత ప్రభుత్వంలో పాలు లేకుండా నెయ్యి తయారీ. గోవిందా! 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 గత ప్రభుత్వంలో పాలు లేకుండా నెయ్యి తయారీ. గత ప్రభుత్వంలో పాలు లేకుండా నెయ్యి తయారీ. గోవిందా! ఏడుకొండలవాడ వెంకటరమణ, ఆపద మొక్కులవాడ అనాథ రక్షక గోవిందా! గత ప్రభుత్వంలో గోవిందా! పాలు లేకుండా నెయ్యి తయారీ. భక్తులకే పందినామాలు. గోవిందా! గోవిందా!
దైవం తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి దగ్గర ఎంతో పవిత్రంగా భావించే ఆ ప్రసాదంలో జరిగిన తప్పిదాల్ని ఏదైతే అధికార కూటమి ప్రభుత్వం వాస్తవాలు బయటికి తీసే కొద్దీ వైఎస్ఆర్సీపీ వారు ఎవరైతే తప్పు చేసిన వాళ్ళు కారకులు ఉన్నారో వారు భయపడడం ఒక ఎత్తు అయితే వారు తప్పిదాలన్నింటినీ కూడా కప్పిచుప్పుకోవడానికి అనేకమైన మార్గాలు చూస్తూ ఉన్నారు. గోవిందుడి యొక్క ప్రసాదంలోనే ఇంత తప్పు చేశారనంటే ఈరోజు వైఎస్ఆర్సీపీ ఇంత తీవ్రమైన నష్టాన్ని చెవి చూసింది అని అంటే కేవలం ఇలాంటి చేసిన తప్పిదాల వల్లనే. మేము అనేక సందర్భాల్లో చెప్పాం, స్వామివారికి ఏదైతే స్వామివారి యొక్క ప్రసాదంలో కల్తీ జరిగింది, ముమ్మాటికి కల్తీ జరిగింది, వాస్తవాలు ఉన్నాయి అని అంటే నమ్మని పరిస్థితులు. అందుకే సుప్రీంకోర్టు ద్వారా ఏదైతే సిట్ని వేసి ఉన్నారో ఆ సిట్లో సిబిఐ అధికారులు ఉన్నారు, రాష్ట్ర అధికారులు ఉన్నారు, నిపుణులు ఉన్నారు. వాళ్ళు ఈరోజు నిర్ధారించారు తప్పిదాలు జరిగినాయి. ఏదైతే స్వామివారికి వాడవలసిన ఆవు నెయ్యి ఏదైతే ఉందో అక్కడ ఆవు లేదు, నెయ్యి లేదు. సింథటిక్ నెయ్యి కెమికల్స్ తోటి ఈరోజు భక్తుల ఒక మనోభావాలతోటి ఆడుకున్నారు వైఎస్ఆర్సీపీ వాళ్ళు. గత 5 సంవత్సరాలు ఈ కల్తీ నెయ్యితోటి వాళ్ళు చేసిన వ్యాపారం, వాళ్ళు గడించిన లాభం 235 కోట్లు. కేవలం ఒక చిరు ఉద్యోగి చిన్న అప్పన్న అతని అకౌంట్లో 2019 నుంచి 24 మధ్యలో ఒక చిరు ఉద్యోగి 4,69,00,000 జమ పడ్డాయి అని అంటే ఏంటి కారణం? ఎలా వచ్చేసిన ఆ చిరు వ్యాపారికి అంత డబ్బు? ఆ 4,69,00,000లో సుమారు 4,64,00,000 వివిధ అకౌంట్లకు కూడా ట్రాన్స్ఫర్లు అయినాయి. ఈరోజు ఆ దర్యాప్తు మొదలు పెట్టేసరికి వణుకు పుడతా ఉంది వైసీపీ వాళ్ళకి. వైవి సుబ్బారెడ్డి గారు కోర్టును ఆశ్రయిస్తారు. తప్పు చేయని వారు దేవుడు మీ ప్రమాణం చేసే ధైర్యం ఉందా మీకు అని అడిగితే మాట్లాడరు, కానీ మేము తప్పు చేయలేదు అని చెప్తారు. కానీ కోర్టును ఆశ్రయించి యాంటిసిపేటరీ బెయిల్ వేస్తారు. వైసీపీ వాళ్ళు కోర్టు వారిని అడుగుతారు, మా అకౌంట్లో ఏమీ కూడా మీరు దర్యాప్తు చేయకూడదని అడుగుతారు. వైసీపీ పార్టీ వాళ్ళు అడుగుతారు, కోర్టుని ఆశ్రయిస్తారు, మాకు ఏ విధమైన కల్తీ నెయ్యి గురించి ఎవరు కూడా మాట్లాడొద్దని కోర్టులో స్టే వేస్తా ఉన్నారు. కల్తీ నెయ్యి గురించి మాట్లాడకూడదా? మరి ఇంక దేని గురించి మాట్లాడాలి? 20 కోట్ల లడ్డు ఏదైతే ఈ 5 సంవత్సరాల్లో మీరు ఈ సింథటిక్ నెయ్యి వాడడం వల్ల భక్తులు సేవించున్నారో మహాప్రసాదం కింద భావించి అది తిన్నవారు ఒక మనోభావాలు దెబ్బతిన్న తర్వాత మాట్లాడకుండా ఎలా ఉంటారండి? ఎంతటి అరాచకం, ఎంత దారుణం వైసీపీ వాళ్ళు చేసింది. పైపెచ్చి ఇంకా సమర్థించుకుంటున్నారంటే వీళ్ళకి అసలు వైసీపీ వాళ్ళకి సిగ్గు లజ్జ లేనివారు. స్వామివారితో చెలగాటం ఆడారంటే వీళ్ళు అసలు మనుషులే కాదు. మూల్యం చెల్లించుకున్నారు. ఎప్పటికైనా వైసీపీ వాళ్ళని కోరుతా ఉన్నాం, తప్పుకి కారణమైన వారు దేవుడితోటి చెలగాటాలొద్దు. గతంలో వైసీపీలోని ఈరోజు ఏదైతే ఉన్నాడో ఒక కీలకమైన నాయకుడు, ఒక తండ్రి, ఆ వెంకటేశ్వర స్వామి జోలికెళ్తే ఏం జరిగిందో రాష్ట్ర ప్రజలు చూశారు. మీరు మరలా తిరిగి అక్కడికే పోతా ఉన్నారు, మరలా అక్కడే చెలగాటాలు ఆడుతూ ఉన్నారు. తప్పులు చేశారు, తప్పులు సరిచేసుకునే అవకాశం దేవుడిస్తాడు. ఎందుకంటే దేవుడికి క్షమించే గుణం ఉంటుంది, అందుకే ఆయన దేవుడు అయ్యారు.